ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే tomato pachadi. ఇదిగోండి టమాటోలు తెచ్చి ఇలా కోసుకొని, ఇదిగో ఇంతే ఇంత చింతపండు అంతేనండి. అలా వేసేసుకుంటే కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం కొంచెం వెల్లుల్లిపాయలు కొంచెం. బాగా మగ్గిపోయిందండి. టమాటో పచ్చడికి రెడీగా తాలింపు ఇది వేసుకుందాం. ఇందులో కారం, ఉప్పు, మెంతి పిండి అండి, ఇది ఆవు పిండి. ఇప్పుడు వేసి ఇదంతా కలిపేసుకొని మనం అది ఇదిగోనండి tomato pachadi రెడీ అయిపోయింది. మరి కలర్ చూస్తే అదిరిపోయేలాగా ఉంది, మరి రుచి ఎలాగుందో చెప్పాలి కదా. అద్భుతం. misan vantillu ప్రేక్షకులందరికీ స్వాగతం అండి. స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే tomato pachadi. మామూలుగా tomato pachadi అప్పటికప్పుడు చేసుకునేది, ఇడ్లీలోకి, దోశల్లోకి, ఇంకేదైనా టిఫిన్స్లోకి అన్నిటికీ చేసుకుంటారు, గబగబా చేసుకుంటారు. కానీ ఇది అలా కాదు, ఇది నిలవ ఉంటుంది. జాగ్రత్తగా పెట్టుకుంటే నెల నెల 15 రోజులు కూడా నిలవ ఉంటుంది, ఏమీ పాడవదు, మన ఊరగాయలాగే ఉంటుంది. కాబట్టి మీరు నిరభ్యంతరంగా చేసుకొని చక్కగా దాచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో దాచుకుంటే ఎన్ని రోజులైనా మీకు హ్యాపీగా ఉంటుందో, ఉపయోగించుకోవచ్చు. మీరు దాన్ని ముందు కొంచెం చేసి చూసుకొని టేస్ట్ నచ్చితే మళ్ళీ ఇంకొంచెం చేసి పెట్టుకోండి. అంతే తప్ప ఒకేసారి ఎంత చేసుకొని పాడు చేసుకునే కంతా కొంచెం కొంచెం చేసుకొని మీరు రుచి చూసి బాగుందనుకుంటే ఎక్కువ చేసుకొని దాచుకోండి. సరేనండి, మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వంటింటికి వెళ్ళిపోదాం మనం. సరేనండి, మరి మనం వంటింట్లోకి వచ్చేసాం కదా, ఇంక వంట మొదలు పెట్టేద్దాం. టమాటో పచ్చడికి అంటే మామూలుగా అందరూ అప్పటికప్పుడు చేసుకునే టమాటో పచ్చళ్ళు వేరు, మనకి ఇడ్లీలకి, దోశలకి, వాటికి వీటికి నంచుకోవడానికి చేసుకునే tomato pachadi వేరు. ఇదేమిటంటే కొంచెం నిలవ ఉంటుందన్నమాట. ఒక నెల రోజులు కూడా మనం జాగ్రత్తగా పెట్టుకుంటే నిలవ ఉంటుంది. అన్నంలో కలుపుకోవచ్చు. అన్నంలో కలుపుకొని శుభ్రంగా ఏదైనా ఏ అప్పడం నంచుకు తింటే సూపర్గా ఉంటుందన్నమాట ఆ పచ్చడి ఇది. దీనికి టమాటోలు ఇదిగో కోసేసి ఇందులో వేసి మగ్గబెట్టిన తర్వాత అప్పుడు దాన్ని ఇది చూపిస్తాను మీకు. ఇదిగోండి టమాటోలు తెచ్చి ఇలా కోసుకొని, చింతపండు కూడా ఎక్కువ అవసరం లేదు, కొంచెమే కాబట్టి పచ్చడి. ఇదిగో ఇంతే ఇంత చింతపండు అంతేనండి. అలా వేసేసుకుంటే కొంచెం పసుపు వేసుకుందాం అంతే. కొంచెం కొంచెం వెల్లుల్లిపాయలు కొంచెం. ఇది బాగా దగ్గరికి అయిపోవాలి ఈ టమాటో. ఇది అయిపోయే లోపల దీనికి కొంచెం ఆవాలు, మెంతులు వేయించుకొని పొడి చేసి తీసుకొస్తాను. మరి ఎక్కువ అక్కర్లేదు, ఊరికే అన్నన్ని మెంతులు అన్ని ఆవాలు చాలు. అది వేయించి పొడి చేసుకొని తీసుకొస్తాను. దీన్ని కాస్త మగ్గనివ్వండి. ఇప్పుడు మన టమాటో ఆహా బాగా మగ్గిపోయిందండి. అంతేనండి. ఇది చల్లారిన తర్వాత దీన్ని మిక్సీలో వేసి వచ్చిన తర్వాత నేను మిగతా ప్రాసెస్ చూపిస్తానన్నమాట. చల్లారే వరకు మనం వెయిట్ చేయాలి, తప్పదు మరి. సరే, ఇదిగోనండి మన టమాటో పచ్చడికి రెడీగా తాలింపు ఇది వేసుకుందాం. నూనె మరగాలి కొంచెం. ఇందులో కారం 1, 2, 3, 4, 5, 5 స్పూన్ల కారం వేసాను. ఉప్పు 1, 2 అంతే, 3 కూడా కాదు. మళ్ళీ సరిపోలేదు, ఎక్కువైపోతే కష్టం. తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే కష్టం కదా. ఇందులోకి మెంతి పిండి అండి, ఇది కొంచెం ఉంది కాబట్టి అంతే. ఆవు పిండి ఇప్పుడు వేసి ఇదంతా కలిపేసుకొని మనం యాక్చువల్గా చేత్తో కలపాలి, కొంచెమే కదా ఉందని నేను గరిటతో కలుపుతున్నాను. మామూలుగా చేపెట్టి కలిపేసుకోవాలి దీన్ని, అంతే. ఇదిగోండి ఇందులో తాలింపుకి వెల్లుల్లిపాయలు, మెయిన్ వెల్లుల్లిపాయలు, ఆవాలు, ఇవన్నీ కొంచెం జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతేనండి. ఈ ఇష్టం ఉన్నవాళ్ళు కొంచెం ఇంగువ వేసుకోవచ్చు, ఇంగువ ఇష్టపడని వాళ్ళు అవసరం లేదు. అది ఒక్క 2 నిమిషాలు చల్లారితే ఇది అందులో వేసేస్తాను. ఒక 2 మినిట్స్. మనకి పిల్లలకి ఎగ్జామ్స్ మొదలవుతున్నాయి కదా, అటువంటప్పుడు ఇంట్లో పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, మంచి మాటలతో చదివించండి. వాళ్ళ మీద ప్రెషరు పెట్టేయొద్దు, ఎక్కువ స్ట్రెస్ ఇచ్చేయొద్దు వాళ్ళకి. 24 గంటలు చదువు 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 అని చాలామంది తల్లులు తండ్రులు వాళ్ళని హింస పెట్టేస్తుంటారు. అలాగే చదివింది కూడా వాళ్ళ బ్రెయిన్లో ఉండదు. కరెక్ట్గా అక్కడికి వెళ్ళి రాయడానికి వాళ్ళ బ్రెయిన్ అసలు పనిచేయదు. ఏమో తప్పు రాస్తే ఇంట్లో తిడతారేమో అనేది ఒకళ్ళు ఉంటుంది. అలా కాదు, మంచి మాటలతో చెప్పి మీరు ఒకవేళ ఒక సబ్జెక్ట్ ఏదైనా పోయినా కూడా భయపడకండి, నెక్స్ట్ రాసుకుందరు. కానీ ఫస్ట్ టైం పాస్ అయితేనే దాని వాల్యూ ఎంత ఉంటుందో, ఆ మనిషికి ఎంత వాల్యూ ఇస్తారో, మంచి మార్కులు తెచ్చుకునే పిల్లల్ని ఎంత బాగా చూస్తారో, స్కూల్ గౌరవిస్తుంది, గవర్నమెంట్ గౌరవిస్తుంది అని మంచి మాటలతో చెప్పి వాళ్ళని మన దారిలోకి తెచ్చుకొని చక్కగా చదివించండి. వాడికి ఏదో పక్కింటి వాడికి ఇన్ని మార్కులు వచ్చాయి, నీకు ఇన్నే వచ్చాయి అని కించపరిచే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అది వాళ్ళ మనసు మీద పనిచేస్తుంది అనమాట. వాళ్ళు నిజంగానే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. చాలామంది పిల్లలు దీనివల్లే ఆత్మహత్యలు చేసుకోవడం, లేకపోతే చదువు అంటే వద్దని పారిపోవడం, ఇటువంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి మనం అటువంటి పనులు ఇక మీదటైనా మనం అలాంటి పనులు చేయకుండా మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకొని చదువు విషయంలో మనకు తెలిసింది వాళ్ళకి దగ్గర కూర్చోబెట్టుకొని చదివించుకొని, మనకు తెలిసింది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ పిల్లలకి అర్థమయ్యేలా చెప్పి చదివించుకొని ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మంచి మనసుతో వెళ్ళి చక్కగా ఎగ్జామ్ రాసి వచ్చేలాగా మన పిల్లల్ని మనం కాపాడుకుంటే అంతకంటే ఆనందం ఉండదు. ఏ పిల్లలు పాస్ అవ్వాలని అనుకుంటారు తప్ప ఫెయిల్ అవ్వాలని, మార్కులు తక్కువ రావాలని ఎవరు ఆశించరు. బాగా చదవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, అందరిలో మంచి భవిష్యత్తు నాకు ఉండాలి, పెద్ద పేరు తెచ్చుకోవాలి, నేను గర్వంగా నిలబడాలని ప్రతి పిల్లవాడు పిల్ల ఆశిస్తారు. దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి తప్ప డిస్కరేజ్ చేయకూడదు, వాళ్ళని కించపరచకూడదు. నువ్వేం చదువుతావులే, నీ మొహంలే అని తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అలా కాదు, వాళ్ళు తక్కువ చదువుకుంటున్నా కూడా ఇప్పుడు చదువు నాయన, నువ్వు బాగా రాయి, నెక్స్ట్ మళ్ళీ నువ్వు మంచి మార్కులతో పాస్ అవ్వదు కానీ చక్కగా రాసుకుందు కానీ, నువ్వు చదివితే నీకు ఇంత వాల్యూ ఉంటుంది, వాళ్ళని చూడు వీళ్ళని చూడు, మహామహాలు అందరూ ఉన్నారు కదా, వాళ్ళని ఎగ్జాంపుల్ చూపించి ఇంక వీళ్ళు ఎలా చదువుకున్నారు, స్ట్రీట్ లైట్ కింద చదువుకున్నారు, లైట్ లేకుండా దీపాలు లేకుండా చదువుకున్నారు, ఏమి చదువురాని తల్లిదండ్రులు కూలి పని చేస్తే వాళ్ళు చదువుకున్నారు, ఇలా మనం వాళ్ళ గురించి చెప్పినప్పుడు వీళ్ళకి కూడా మనసులో అమ్మ మన అమ్మ నాన్న ఇంత కష్టపడుతున్నారు కదా అని అనుకుంటారు కదా, చదవడానికి ఒక ఇంట్రెస్ట్ కలుగుతుంది అన్నమాట. ముందు నుంచే ఎగ్జామ్స్లో భయపెట్టేసి పిల్లల్ని ఎగ్జామ్స్ వస్తున్నాయి చదువు చదువు అనకుండా వాళ్ళకి కొంచెం టైం ఆడుకోవడానికి ఒక కాస్త టైం ఇవ్వండి, చదువుకోవడానికి ఒక టైం ఇవ్వండి, అంతే తప్ప మనం అది మానేసి ఏదేదో చేసేస్తే మన పిల్లల భవిష్యత్తు మనమే నాశనం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇక మీదటైనా కొంచెం తల్లిదండ్రులు పెద్దవాళ్ళందరూ కూడా ఆలోచించి మన పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి అని నేను కోరుకుంటున్నాను అనమాట. మీరు కూడా అదే పని చేస్తే మన పిల్లలు ఆనందంగా ఉంటారు, వాళ్ళ భవిష్యత్తులు బాగుంటాయి. సరేనండి. సరే, మన కర్రీలోకి వచ్చేద్దాం. ఇంకా ఇది బాగా నిలవ ఉంటుందండి, పచ్చడి పాడైపోదు. కనీసం ఒక నెల మనం జాగ్రత్తగా పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల 2 నెలలు కూడా నిలవ ఉంటుంది. ఇది బయట పెడితే మరి ఆ స్పూన్లు ఈ స్పూన్లు పెడితే మరి తొందరగా పాడైపోయి బూజు పట్టేస్తుంది. ఆయిల్ ఎక్కువ ఉండాలి పచ్చళ్ళకి, ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ ఉంటే పచ్చడి తొందరగా పాడవదు. కాబట్టి ఇదిగోనండి tomato pachadi రెడీ అయిపోయింది. మరి సో జాగ్రత్తగా మీరు కూడా చేసుకుని చెప్పండి నలుగురికి, ఇగో ఇలా చేసుకుందాం tomato pachadi. ఇదైతే టేస్ట్ చూసి మీరు మాకు కామెంట్స్లో పెట్టండి, ఎలా ఉంది ఏంటని చెప్పండి. ఎందుకంటే మీరందరూ మాకు ఎంతో అభిమానంతో మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మేము చాలా సంతోషపడుతున్నాం. మాకు తెలియని వంటలు ఏమన్నా ఉంటే, మీకు తెలిసిన వంటలు ఏమన్నా ఉంటే మాకు చెప్పండి, మేము చేసి చూపిస్తాం. దాన్ని బట్టి రాని వంటలు నలుగురు నేర్చుకుంటారు కదా. అది ఫలానా వాళ్ళు చెప్పారు ఈ వంట అని కూడా మేము చెప్తాం. ఆ వంట వల్ల ఇదిగో ఇలా చేయండి అని చెప్తాం. సో రాని వంటలు కూడా మాకు చెప్పండి, సరేనండి. ఇదిగోనండి చూసారు ఎంత కలర్ఫుల్గా ఉంది. కాసేపు అయితే ఈ నూనె కూడా లాగేస్తుంది అది, అందుకని ఓకే. ఇదండి ఈనాటి tomato pachadi. చూసారు కదా, మీరు కూడా చేయండి తప్పకుండా, మర్చిపోకుండా. మీరు ఇలాగే చేసి తినిన తర్వాత మాకు కామెంట్స్ పెట్టండి, సరేనా అండి. మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి, misan vantillu చూడండి అని చెప్పండి. అర్థమైందండి? జానకమ్మ గారు ఉన్నారు అక్కడ, ఆవిడ వంటలు చేస్తున్నారు, చూద్దాం రండి అనుకొని చూడండి. మరి tomato pachadi రెడీ, దాంతోపాటు అన్నం కూడా రెడీ. నేను తిని ఎలా ఉందో చెప్తాను, సరేనండి. అదండి కలర్ చూస్తే అదిరిపోయేలాగా ఉంది, మరి రుచి ఎలాగుందో చెప్పాలి కదా. అద్భుతం. అబ్బో, మీరు ఇంకా ఆలస్యం చేయకండి, తొందరగా చేసేసుకోండి మరి, లేకపోతే మిస్ అయిపోతారు ఈ టేస్ట్ని. సరేనండి, చాలా బాగుందండి. ఓహో, ఇదండి ఈరోజు వంట, అద్భుతంగా ఉంది. మళ్ళీ ఇంకొక వంటతోటి మీ ముందుకు వస్తాను. మరి అంతవరకు నాకు సెలవు ఇప్పించండి, మరి తినాలి కదా. ఉంటానండి, బాయ్. <laughs>